నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోవేరపాలెంకు పోవు రోడ్డు మార్జిన్లో అనేక సంవత్సరాలుగా నివసిస్తూ టిఫిన్ సెంటర్ ద్వారా జీవనం సాగిస్తున్న పేదరాలు ఆర్అండ్బి అధికారులు కొందరు లోకల్ లీడర్లతో కలిసి రోడ్డు విస్తరణలో భాగంగానే అనే నెపంతో తన గూడును తొలగించడం పట్ల మీడియా సమావేశంలో గొల్లుమన్నారు. ఈ విషయాన్ని సిపిఎం నేతల దృష్టికి తెచ్చినట్లు వివరించారు. అర్ధరాత్రి పూట తన దుకాణాన్ని తొలగించి వస్తువులు చిందరవందర చేసినట్టు కుటుంబీకులు తెలిపారు. కనీసం దుకాణం పెట్టుకునేందుకైనా స్థలం కేటాయించాలంటూ మొరపెట్టుకున్నా వినలేదని, రోడ్డు మార్జిన్లో చాలా మంది నివసిస్తున్నప్పటికీ తనపై కక్ష సాధింపులకు దిగినట్లు బాధితురాలు తెలిపారు. ఒక మహిళ అనే సానుభూతి కూడా లేకుండా తనపైకి దాడికి దిగారని పేర్కొన్నారు. తనకు న్యాయం చేయాలంటూ కోరారు. ఈ విషయంపై సిపిఎం నేతలు కూడా బాధితురాలికి మద్దతు ప్రకటించారు.
గూడెం మండలం పేడూరు పంచాయతీ కృష్ణారెడ్డిపల్లి గ్రామంకి గత అరవై ఐదు సంవత్సరాల నుంచి నేను నాష్టా పెట్టుకుని బతుకుతున్నాను. రాత్రి రాత్రి వచ్చి నా ఇల్లు నాకు చెప్పకుండా గందరగోళం చేసేసారు. అదేమని అడిగితే మకారం పువ్వులకు వస్తున్నారు అయ్యా, నేను ఒక్కడిని ఉండేది, అందుకని పార్టీ వాళ్ళు చెప్పుకున్నాను.
పంచాయతీ నమస్కారం మీ అందరికీ. పేడూరు పంచాయతీ. మేము కనీసం అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాము. మేము ఇల్లు ఉండింది. మా అత్త, మా మామలు, మా ఆడబిడ్డలు, మా బావోళ్ళు అందరూ ఇక్కడ ఇల్లు కట్టుకొని వాళ్ళు వేరే ఉన్నారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేశారు, వాళ్ళందరూ అయిపోయారు. తర్వాత మా ఆయన పెళ్లి చేసుకున్నాడు. నేను కూడా ఇక్కడే ఉండి నా బిడ్డలను పెట్టుకొని మొన్న మొన్న దాకా ఇక్కడే పెట్టుకొని మేము ఉంటే కనీసం ఇట్ట చేయటం మాకు, మేము అంగడి పెట్టుకుని మా బతుకది, మేము ఏ ఆధారం మాకు లేదు. జానడ కై లేదు, ఒక దగ్గర ఏమీ లేదు. కనీసం ఆయన మేము అంగడి పెట్టుకునే ఉన్నాం. మేము మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పాల. కేవలం అంగడి కోసమని మేము అడిగితే మమ్మల్ని ఎంత ఇది చేయటం వాళ్ళకి న్యాయమేనా? ఏమన్నా ఒక్క రోగాపని ఒక్క రోగన్న బతికిలాడుకున్నా కూడా మేము ఆ ఒక బొంకు పెట్టుకునే దానికైనా చాలు మాకు. ఆ రేత్రి రేత్రి ఎన్ని చేసి రేత్రి రేత్రి ఎట్టు చేసి ఆ ఎట్టంటే అట్ట గుంటల్లోకి వేసేసి మా దబర్లు మా వస్తువులు అన్ని ఎట్టంటే అల్లా కుల్లారం చేసేసారు మా.
వస్తున్నాను, చిన్న అంగడి పెట్టుకో ఉన్నాడు, గట్లు ఇస్తున్నాడు, ఇటు దరిమేది ఇటు దరిమేది నన్ను. అప్పటి నుంచి అప్లికేషన్ లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇది ఆర్ఎంబి స్థలం కదా. ఆర్ఎంబి స్థలం అన్నప్పుడు గవర్నమెంట్ వచ్చి లేవదీయాల. గవర్నమెంట్ లేకుండా లేబర్ వచ్చి ఎట్లా లేవదీస్తారు? అది నా పడుదల. రాత్రి రాత్రి ఎప్పుడు కూడా మేము అసలు ఎరగం. అదే కానీ పొగులు కానీ తీసుంటే అది ఎంతమంది వచ్చిన్నాం మాకైతే తెలియదు అసలు. అల్లాడిపోతున్నారు భార్య భర్త బిడ్డ వాళ్ళ. చెప్పు, ఇట్టేనా మన పార్టీ వాళ్ళు న్యాయం చేసేది? వేరే వాళ్ళని తీసుకొచ్చుకోండి ఏం చేస్తారు అని అంటున్నాడా? ఏం చేస్తారు ఆ పార్టీ వాళ్ళు? ఇస్తా రాకూడదు ఇప్పుడా రమ్మని వాళ్ళు ఎవరు?
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు కదా, మీరు ఎందుకు గమనండి.